హలో గాయ్స్, మా విజయవాడలో ఇప్పుడే వర్షం స్టార్ట్ అయింది. చితకుమ్మ కుమ్మేస్తుంది చూడండి గాయ్స్, బాగా ఎలా కుమ్మేస్తుందంటే చూడండి గాయ్స్, ఎర్రకుమ్ముడు కుమ్మేస్తుంది గాలి వాన. బాగా ఎర్రకుమ్ముడు కుమ్మేస్తుంది గాయ్స్ వర్షం మా విజయవాడలో. ఇది కొంచెం బాగా దారుణం. ఉరుములు ఉరుములు అన్నీ వస్తున్నాయి గాయ్స్. ఇంకా మన ఛానల్ని చూసేవాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు గాయ్స్. హలో గాయ్స్, మా విజయవాడలో ఇప్పుడే వర్షం స్టార్ట్ అయింది. చితకుమ్మ కుమ్మేస్తుంది చూడండి గాయ్స్, బాగా ఎలా కుమ్మేస్తుందంటే చూడండి గాయ్స్, ఎర్రకుమ్ముడు కుమ్మేస్తుంది గాలి వాన. బాగా ఎర్రకుమ్ముడు కుమ్మేస్తుంది గాయ్స్ వర్షం మా విజయవాడలో. ఇది కొంచెం బాగా దారుణం. ఉరుములు ఉరుములు అన్నీ వస్తున్నాయి గాయ్స్. ఇంకా మన ఛానల్ని చూసేవాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు గాయ్స్. గాలి వాన దారా చేసి.